హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఇక కథలోకి వెళ్దాం. నా ప్రాణమా పార్ట్ ఫిఫ్టీన్. తీసుకోవే అంటూ కర్రీ మొత్తం తనకి ఇచ్చి తను కూర్చుంటే, సారీ వచ్చు, చాలా రోజులు అయ్యింది కూరగాయలు తిని, అందుకే టెంప్ట్ అయ్యి అంటున్న స్వాతిని చూసి తీసుకో. తన బాక్స్లో ఉన్న పప్పు ఆవకాయతో తాను తింటూ, ఎలా ఉంది నీ కొత్త మ్యారీడ్ లైఫ్ అని అడుగుతుంది. మ్యారీడ్ లైఫ్ అనగానే నైట్ జరిగిన ఫస్ట్ నైట్ గుర్తు వచ్చి బాగుందే అంటుంది సిగ్గుపడుతూ. అచ్చు ముఖంలో సిగ్గు చూసి ఏంటే మ్యాటర్ అంటే మీ అత్తగారు వాళ్ళు ఒప్పుకున్నారా, నిన్ను వాళ్ళేమీ అనలేదు కదా అని తను నిన్న స్కూల్లో రానందుకు విషయం తెలియదు కనుక అడుగుతుంది. హా స్వాతి, ఎవరూ ఏమీ అనలేదు, పెళ్ళి మేమే చేసుకున్నామని అందరికీ తెలియడానికి మా అత్తగారు సత్యనారాయణ వ్రతం చేయించి ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు నిన్న అంటుంది స్వాతికి చెప్తూనే. సిగ్గుపడిపోయింది అచ్చు. తన సిగ్గు చూస్తూ ఉంటేనే స్వాతికి అర్థమైంది నైట్ ఏం జరిగి ఉంటుందో. తెలియక తెలియకపోవడానికి తనేమి చిన్నపిల్ల కాదు కదా, పెళ్ళైన అమ్మాయి అంటే నైట్ అంతా ఓకే కదా అంటూ తినడం కంప్లీట్ అవ్వడంతో క్యాప్ పెడుతూ అడిగింది. అంటూ ఇప్పుడు మెలికలు తిరిగింది అచ్చు. బా లక్కీ అంది. ఇందులో లక్కీ ఏంటి అని స్వాతి వైపు సిగ్గు ఆపేసి చూసింది. హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇద్దరు వెళ్తూ ఇందులో ఏముంది లక్కీ అన్నావు అని అడుగుతుంది. ఎందుకు అన్నాను అంటే అచ్చు, పెళ్ళి అందరూ చేసుకుంటాం, కొందరు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటే నాలాంటి వెర్రి మొహాలు పెద్దలు చూసిన మ్యాచ్లు, మంచి ఉద్యోగం, మంచి కుటుంబం అన్న పేరుతో పెళ్లి చేసి పంపిస్తారు. పెళ్ళైన కొత్తలో భర్త మన మీద చూపించే ఇంట్రెస్ట్కి తెగ మురిసిపోతామనుకో. కానీ రోజులు ఎప్పుడూ ఒకే విధంగా అభిప్రాయం ఒకేలా ఉండదు కదా. అలానే పెళ్ళయి కొంతకాలం గడుస్తూ ఉన్న కొద్దీ భార్య మీద పెళ్ళి అయిన కొత్తలో చూపించిన ప్రేమ తర్వాత కనిపించదు. అప్పుడు అంటే కొత్తగా సంసారం అన్న కాన్సెప్ట్ ఉంటుంది కనుక మన మీద ప్రేమ ఉన్నా లేకున్నా ఇంట్రెస్ట్గా అడిగింది కాదు అనకుండా చూస్తారు, ఇస్తారు అంటుంది. ఆ తర్వాతే స్టార్ట్ అవుతుంది ఫ్యామిలీ అంటూ తోబుట్టువులు అని మనని కాస్త పక్కన పెట్టేస్తారు. మళ్ళీ పిల్లలు పుడతారు చూడు, అప్పుడు మనం వాళ్ళకు ప్రీషియస్ అవుతాం. లేదు అంటే కొంత టైం తీసుకుందామంటే చిరాకులు పరాకులు. పెళ్ళై మూడు సంవత్సరాల ఇద్దరు పిల్లలతో ఇంట్లోకి అడుగుపెట్టే ఆడపడుచుని చూపించి తను కనింది నీకేంటి ప్రాబ్లం అంటూ దెప్పి పొడుపులు అని స్వాతి ఇండైరెక్ట్గా తన బాధను చెప్తూ ఉంటే అర్చుకి ఒక్క ముక్క కూడా అర్థం అవ్వలేదు. ఇంతలో లీజర్ టైం అవ్వడంతో ఇద్దరు చెరో క్లాస్లోకి వెళ్ళి పిల్లలకి క్లాసులు తీసుకుంటూ బిజీ అవుతారు. ఈవినింగ్ రిలీవింగ్ ఇచ్చాక స్వాతి స్కూల్ బస్లోనే కొంచెం దూరం అంటే గంట ప్రయాణం తర్వాత తన అత్తగారింటికి చేరుకుంది.
మామూలుగా అయితే త్వరగానే వెళ్తుంది. స్కూల్ బస్, పిల్లల్ని దింపుతూ వెళ్ళాలి కదా, అందుకే గంట పడుతుంది. ఆమె భర్త విఆర్ఓ. స్వాతి గురించి కూడా స్టోరీలో వస్తుంది. తన క్యారెక్టర్ని కాస్త గుర్తుపెట్టుకుని ఉండండి. స్వాతి భర్త విఆర్ఓ. ఓకే. అర్చనకి ఆరు కాల్ చేసి ఇంటికి వెళ్తున్నావా అని అడిగాడు. హా ఆరు ఇప్పుడే అని నడుస్తూ ఆన్సర్ ఇచ్చింది. ఓకే, నేను రావడానికి ఎనిమిది అవుతుంది, అమ్మకి చెప్పు, నేను చేస్తూ ఉంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అన్నాడు. అలాగే ఆరు అంది. అత్తయ్య ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం ఏంటి, ఆమె ఇంట్లోనే కదా ఉంటారు, ఫోన్ ఎప్పుడూ చూసుకుంటూ ఉంటారు కదా అని కాస్త నడకని పెంచుతూ రోహి ఈ టైంకి ఇంటికి వచ్చి ఉంటుంది, తనకి చేద్దామని కాల్ చేస్తుంది. ఆ రోజు క్లాస్తో పాటు ల్యాబ్ కూడా ఉండడంతో ఆఫ్టర్నూన్ రావాల్సిన తను ఈవినింగ్ సిటీ బస్ ఎక్కుతూ అర్చు నుండి వచ్చిన ఫోన్ సౌండ్ వినిపించిన ఒకరి మీద ఒకరు పడుతూ ఇరుకుగా మారిన బస్సులో నిల్చుని ఉండడంతో లిఫ్ట్ చేయదు. ఒక చేత్తో బ్యాగ్, మరో చేత్తో సపోర్ట్ కోసం పైన ఉండే గొట్టం పట్టుకుంది. ఫోన్ ఉంటే ఇబ్బంది అని బ్యాగ్లో పడేసింది రోహి. రోహి ఏమో బస్ దిగిన తర్వాత ఫోన్ చూద్దాంలే అని వదిలేసింది. ఇదేంటి రోహి కూడా ఫోన్ తీయడం లేదు, అత్తయ్య నెంబర్ నా దగ్గర లేదు, ఏమై ఉంటుంది అని కొంచెం హడావిడిగా ఇంటికి గబగబా నడుచుకుంటూ వెళ్ళింది అర్చన. మామయ్య గారు కూడా ఇంట్లోనే ఉంటారు ఆరు, ఒకసారి ఆయనకి చేస్తే అయిపోయేది, ఆయనకి చేసి లేట్ అవుతుంది అంటే బాగుండు. ఎందుకో మనసులో కొంచెం అలజడిగా అనిపించింది. పరిగెత్తినట్టు నడవడం మొదలుపెట్టింది. ఇంటికి వెళ్ళేసరికి గేట్ ఓపెన్ చేసి ఉంది. ఇంట్లో కూడా కొంచెం ఎక్కువగా మనుషులు కనిపిస్తూ ఉన్నారు. ఇంత జనం ఉన్నారేంటి, అత్తయ్యతో మాట్లాడడానికి ఎవరైనా వచ్చారా ఇంటికి అని మనసులో అనుకుంటూనే అన్వి ఉంటుంది కదా ఇంట్లో అని లోపలికి వెళ్ళింది. తను గుమ్మంలో అడుగు పెట్టడం, కాలనీ వాళ్ళు ఒక్కొక్కరుగా మాట్లాడుతూ కొందరు బయటికి వెళ్ళడం, ఇప్పుడే కొందరు లోపలికి రావడం చేస్తూ ఉన్నారు. అందరు ఎందుకు వస్తున్నారు అని సోఫాలో కనిపిస్తున్న సునంద దగ్గరికి వెళ్ళి అత్తయ్య అని పిలిచింది అర్చన ఆమెని. అప్పటికే కాస్త కుదుట పడ్డట్టు అనిపించిన తనని చూసి కాలనీలోని ఇరుగు పొరుగు వాళ్ళు వెళ్తూ ఉంటే సునంద కొంచెం క్లోజ్నెస్ ఎక్కువ ఉన్న ఒక ఇద్దరు మంజుల, మహేశ్వరి ఇద్దరు మాత్రం ఉన్నారు. అర్చు కంగారుగా అత్తయ్య ఏమైంది అంటూ సోఫాలోనే పడుకున్న ఆమెని అడిగింది. హా ఏమైంది అంటావేంటమ్మా, మీ అత్తయ్య గారు బయట పెరటిలో స్లిప్ అయి కింద పడింది, కొంచెం ఉంటే మెట్టుకి తల తాకేది తెలుసా, అయినా వదిన నువ్వు అజాగ్రత్తగా ఉండడం వల్లే ఇదంతా అంది. ఏమో మహేశ్వరి, రోజూ చూసిన ప్లేస్ కదా, అయినా ఎప్పుడు వెళ్ళినట్టు వెళ్ళాను, అనుకోకుండా పడిపోయా అంది సునంద. అత్తయ్య ఇప్పుడు ఎలా ఉంది?
హుమ్ మరి ఏం పర్లేదులే, కొంచెం నడుముకు దెబ్బ తగిలింది. పడిన వెంటనే మంజు వదిన చూసింది, తనే వచ్చి సాయం కూడా చేసింది అని చెప్పింది సునంద. అయ్యో అంది. ఇంట్లో ఇంతమంది ఉంటారు, ఒక్కరు కూడా లేకుండా ఎక్కడ వెళ్ళారు అని మంజు కాస్త గదిమింది. నేను స్కూల్కి వెళ్ళాను ఆంటీ అని ఆమెతో సునందకి కాస్త సాన్నిహిత్యం ఎక్కువ ఉన్నట్టు అనిపించి మర్యాదగా చెప్పింది అర్చన. పెళ్ళి చేసుకుని వచ్చి వారం అవ్వలేదు, అప్పుడే స్కూల్కి ఎందుకు? ఇంకో నాలుగు రోజులు అయ్యాక వెళ్ళేదానివి కదా. ఇంట్లో మీ అత్తగారు ఒక్కరిని వదిలి వెళ్ళడం ఏంటి? అర్చన ఎక్కువ మాట్లాడితే అక్కడ వాదన పెరగడమే తప్ప ఏముండదు అని అత్తయ్య ఒకసారి హాస్పిటల్కి వెళ్దామంటుంది. వెళ్దాంలే, మీ మామయ్యకి ఒకసారి ఫోన్ చేయి, ఆయన వస్తే వెళ్దాం అని చూస్తున్నా. మధ్యాహ్నం అనగా వెళ్ళారు. వరుసకి దూరపు బంధువుల ఇంట్లో పెళ్ళి ఉంది అని చెప్పి సాయంత్రానికి వస్తాను అన్నారు. ఇంకా రాలేదు అంది సునంద. ఆమె అలా అనగానే వదిన అలా అంటావేంటి, నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇంకా అన్నయ్య వచ్చి తీసుకువెళ్ళాలా అని మూతి తిప్పుతూ అంది. ఉన్నారులే వదిన, వాళ్ళు ఆఫీసులకు వెళ్ళారు కదా, రావడానికి టైం పడుతుంది, ఈయన వస్తా అన్నారు అని ఒకసారి నా ఫోన్ చూసి అందులో నుండి చెయ్యి అంటుంది సునంద. అలాగే అత్తయ్య, మీ ఫోన్ ఎక్కడా అని అడిగింది. అయ్యో నామతి మండ, నా ఫోన్ అక్కడే నేను కింద పడ్డ చోటే పడుంటుంది, వెళ్ళి చూడు అంది. అవును వదిన, నువ్వు పెరట్లోకి ఎందుకు వెళ్ళావు, అంత అవసరం లేదు కదా, పనావిడ ఉదయమే వచ్చి వెళ్ళింది. మరి ఎందుకు వెళ్ళావు అని అడిగితే, అదా సాయంత్రం అయింది, కాలంతో సంబంధం లేకుండా ఎండలు దంచి కొడుతూ ఉన్నాయి కదా, టీ పెట్టుకొని కాఫీ తాగడం కన్నా నిమ్మకాయ రసం చేసుకొని తాగుదామని పెరట్లో ఉన్న నిమ్మ చెట్టు వద్దకి అలా వెళ్ళాను. అలా వెళ్తుండగా కింద పడ్డా అని సునంద నొప్పి పుడుతున్న చోట ఏదో బామ్ రాసుకుంటూ ఈయన వస్తే హాస్పిటల్కి వెళ్ళి వచ్చేదాన్ని అనుకుంది. అయినా వదిన నాకు ఒక సందేహం అని అడిగింది మంజు. ఏంటి మంజు అంటూ నొప్పిని భరిస్తూ మూలుగుతూ అడిగింది. మరి ఈ ఇంటికి వచ్చి దాదాపు అరవై సంవత్సరాలు అవుతుంది మీరు. అంటే మీ అత్తగారి వాళ్ళ నుండి ఉంటున్నారు కదా. అవును వదిన, నువ్వు కోడలుగా ఇంట్లోకి అడుగుపెట్టి కూడా ముప్పై సంవత్సరాలు గడుస్తుంది. ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా నువ్వు కింద పడ్డావు, దెబ్బ తగిలింది అన్న దాఖలాలు లేవు. అంటే ఏవో చిన్న చిన్న దెబ్బలు అంటే అవి కామన్ అనుకో, కానీ ఇలా ఎప్పుడూ అవ్వలేదు. అది అయ్యింది అనుకుందామంటే నీకేదో ఆరోగ్యం బాగాలేకనో లేక కళ్ళు తిరిగి పడ్డావో అనే అందాం అంటే అది లేదు. నడుచుకుంటూ వెళ్ళిన దాన్ని పడటం అంటే కొత్త కోడలు వచ్చి వారం కూడా గడవలేదు, అప్పుడే అత్తైన నీకు ఇలా దెబ్బ అంటూ ఆగిపోతే మహేశ్వరి అందుకొని బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు వదిన అంది. నిప్పుకు ఉప్పు తోడైనట్టు మండే కణిక మీద పొగ రావడం కోసం ఉప్పు వేసింది మహేశ్వరి.
సునంద. ఆమెకిప్పుడు నడుమును చూపిస్తున్న నొప్పి ముందు వాళ్ళ మాటలు చెవి వరకు వెళ్తున్నాయి కానీ ఆలోచించే స్థాయికి వెళ్ళడం లేదు. సునంద ఫోన్ కింద పడి స్విచ్ ఆఫ్ అవ్వడంతో అది ఏదో మూలకు పడిపోయింది. దాన్ని తీసుకొని లోపలికి వస్తూ వాళ్ళ మాటలు వినింది అర్చు. అత్తయ్య అంటూ తన ఫోన్ ఆన్ చేసి మామయ్య గారికి కాల్ కలిపాను అంటుంది. ఈ నొప్పితో నేను మాట్లాడలేను, కానీ నువ్వే చెప్పు అంది. తన మామయ్య గారికి ముందుగా అత్తగారి దెబ్బ గురించి చెప్పకుండా ఎక్కడ ఉన్నారు మామయ్య, పెళ్లి నుండి మీరు ఇంటికి వస్తున్నారా, అత్తయ్య అడగమనంది అని అడిగింది. ఇప్పుడే బయలుదేరుతున్నా, రావడానికి ఆలస్యం అవుతుందని చెప్పు అన్నాడు ఆయన. అందరూ బంధువులు కలవడంతో మాట్లాడుతూ సమయం చూసుకోలేదు. కథ పట్ల మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. Keep supporting me.